ఒక పెద్ద ఫ్యాక్టరీ, యంత్రాల శబ్దం మోగుతూ కార్మికులు ఉత్పత్తులను అసెంబుల్ చేస్తూ ఉంటారు. హఠాత్తుగా ఒక పెద్ద గేట్ తెరుచుకుంటుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఆ గేటు ద్వారా చిన్న, అత్యాధునిక మినియేచర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వర్కర్స్ ఫ్యాక్టరీలోకి ప్రవేశిస్తాయి. వీరు చిన్న పరిమాణంలో ఉన్న పనిలో మాత్రం అద్భుతం. కొంతమంది రోబోటిక్ ఆర్మ్స్తో యంత్రాలను ఫిక్స్ చేస్తున్నారు, మరికొందరు సెన్సార్లతో ప్రొడక్ట్స్కి క్వాలిటీ చెక్ చేస్తున్నారు, ఇంకొందరు చిన్న చిన్న మైక్రోచిప్ అసెంబ్లీ చేయడంలో నిమగ్నమయ్యారు. అక్కడున్న మానవ కార్మికులు ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. ఇవి నిజంగా మన పని వేగాన్ని పెంచుతాయా? కొద్ది రోజుల్లోనే ఫ్యాక్టరీ రూపం పూర్తిగా మారిపోయింది. మానవ కార్మికుల స్థానంలో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కార్మికులు పనిని వేగంగా, సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ఒక చిన్న గ్రూప్ చిటికెడు సమయంలోనే ఓ కార్ అసెంబుల్ చేస్తోంది. ఇంకొక చోట నానోసెన్సార్ బాట్స్ వాడి ప్రొడక్ట్లో లోపాలను గుర్తిస్తున్నారు. అంతా పూర్తిగా ఆటోమేటెడ్. పైగా హోలోగ్రాఫిక్ స్క్రీన్స్ ద్వారా పనుల అప్డేట్స్ కంట్రోల్ రూంలో మానవ సూపర్వైజర్లు చూడగలుగుతున్నారు. ఓ ఫ్యాక్టరీ మేనేజర్ టాబ్లెట్ పట్టుకుని చూస్తూ ఆశ్చర్యపోతూ అంటాడు, ఇది భవిష్యత్తా? మానవ మేధస్సు ఏఐ సామర్థ్యంతో కలిస్తే ఏదైనా సాధ్యమే.